Hi, this is Priya. Welcome to A P S V nine News. Kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం కోమనపల్లి గ్రామంలో దళిత కుర్రాలను దారి కాసి కొట్టినటువంటి శివకోటి రాముడు, కటారి రాముడు పెరుమల్లపురం వెళ్తుండగా దారి కాసి దౌర్జన్యంగా కొట్టి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయిన దుండగులు వాళ్ళ పరిస్థితి విషమంగా ఉండడంతో దగ్గరలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. కొట్టిన వాళ్లను అరెస్ట్ చేయాలి అని గ్రామస్తులు ఆందోళన చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడుతూ దళితులంటే చులకనగా చూస్తున్నారు అని, మాకు న్యాయం జరగకపోతే పెద్ద సంఖ్యలో దళిత సంఘాలు ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు శివకోటి కృష్ణ, శివకోటి యేసురత్నం, శివకోటి నాగు, శివకోటి ఆత్మారావు, శివకోటి నాగలక్ష్మి, కటారి లింగయ్య, డేగల నాగు, కటారి అనిల్, శివకోటి సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
ఆ కొట్టేసిన తర్వాత నేను వెళ్ళాను సార్ షాప్ దగ్గరికి. అది ఎంత ఘోరంగా ఉంటుంది సార్.
ఏ విషయం అయితే జరిగిందో మా మా వాళ్ళండి, వాళ్ళు మేము దళితులమండి. అయితే వాళ్ళ పని నిమిత్తము ఇద్దరు కూడా వెళ్తున్నారండి. వెళ్తుండగా బండి సడన్ గా ఆఫ్ చేసి ఒక నలుగురు వచ్చి ఆఫ్ చేశారండి. ఆఫ్ చేసి మేము ఎవరో తెలుసా అని చెప్పేసి అంటే మీరు ఎవరో మాకు తెలియదని అంటే మేము ఎవరో మీకు చూపిస్తామన్నట్టుగా వాళ్ళని బండి మీద ఉండగానే వాళ్ళని కొట్టారండి. వాళ్ళిద్దరిని కూడా చాలా చిలకొట్టేశారు. కాళ్ళు కాళ్ళతో కూడా తన్నేశారండి. వాళ్ళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. జరిగి ఇన్ని గంటలు అవుతున్నా సరే ఎవరో మమ్మల్ని పట్టించుకోలేదు. నిన్న పోలీసులు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే రాలేదండి, త్వరగా రాలేదు వాళ్ళు కూడా. అయితే రెండు గంటలు అయిన తర్వాత వచ్చారండి. వచ్చాక ముందు ట్రాఫిక్ ని క్లియర్ చేశారండి. పడి ఉన్న మనుషుల్ని పట్టించుకోకుండా ముందు ట్రాఫిక్ క్లియర్ చేశారు. క్లియర్ చేసేసాక సార్ మరి ముందు వాళ్ళు పట్టించుకోండి అని చెప్పేసి అంటే మేము చూస్తాము, ముందు ట్రాఫిక్ వదలండి అని చెప్పేసి అన్నారండి. అయితే మేము ఆ విధంగానే చేసామండి. ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఇప్పటి వరకు మీరు వీళ్ళని ఎందుకు ఇలా వదిలిపెట్టారని చెప్పేసి అన్నారండి. అదే విషయం మేము అడిగామండి. మరి పడిపోయి ఉన్న వాళ్ళని మీరు ఎన్ని గంటలు అవుతున్నా సరే మీరు పట్టించుకోలేదు, మీరు లేటుగా వచ్చి ఇప్పుడు మమ్మల్ని అంటున్నారు సార్, మరి అదేదో మీరు ముందుగా వస్తే మరి వాళ్ళని రక్షించేవారు అవుతాం కదా అని చెప్పేసి మేము అడిగామండి. అయితే ముందు వీళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి అన్నారండి. వాళ్ళని తుని ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే వాళ్ళు అక్కడ జాయిన్ చేసుకున్నారండి. వాళ్ళకి ఎక్స్రే కానీ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నారండి. వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మా మా దగ్గరికి ఏ పెద్దలు రాలేదండి. ఏం జరిగింది ఎలా అన్నది కూడా పట్టించుకోలేదు. అలాగే ఎవరైతే అటాక్ చేస్తారో వాళ్ళని కూడా ఇప్పటి వరకు పట్టుకోలేదండి. వాళ్ళని పట్టుకుని మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేమందరం మా దళిత సంఘాల తరఫున మేము కోరుకుంటున్నామండి.
నమస్కారం. కొమ్మనాపల్లి నుంచి ఇద్దరు కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో పని నిమిత్తం పోతుంటే గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళిద్దరినే అరవింద ఫార్మా కంపెనీ పక్కన రోడ్లో కొట్టుపడేయడం జరిగింది. కొమ్మనాపల్లి గ్రామ ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి మేము మా నిరసన తెలియజేశాం. ఎస్సీ గారు వచ్చి మీకు నేను భరోసా ఇస్తున్నాను, మీకు తగిన న్యాయం చేస్తానన్నారు. ఇప్పుడు వచ్చి మాకు రెస్పాండ్ అవ్వలేదు ఎస్సీ గారు, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఆ కుర్రోళ్ళు చూస్తే హాస్పిటల్లో చావు బతుకులో ఉన్నారు. ఎస్సీ వాళ్ళు అంటే ఇంత చులకనగా ఉందా ఈ ప్రభుత్వానికనండి నేను డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని ఎస్సీ గారిని కూడా మేము మనవి చేస్తున్నాం. ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ఒత్తిళ్ళు ఉన్నా కానీ ఎస్సీ వాళ్ళకి తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. జైభీం యూత్ నుంచి కొమ్మనపల్లి గ్రామం నుంచి మరింత నిరసన మేము పోలీస్ స్టేషన్కి వచ్చి మేము నిరసన మా నిరసన తెలియజేస్తాం.
అయితే ఇన్సిడెంట్ జరిగిందో కొమ్మనపల్లి గ్రామం నుండి పెరువుపురం వెళ్తుండగా దళిత యువకుల్ని మరి ఇతర కులస్తులు దారి మార్గంలో మరి దారి కాసి కొట్టడం బలంగా జరిగింది. మరి మరి ఇప్పటికీ కూడా ఎస్ఐ గారు స్పందించలేదు. మరి దయచేసి మరి బాధ్యత ఎవరు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయవలసిందిగా మరి మరి ప్రభుత్వం కోరుతున్నాం. మరి ఇలాంటి మరో పునరావృతం కాకుండా జరిగేలా చర్యలు తీసుకోవాలని మనం చేస్తున్నాం.
ఇమీడియట్లీగా వాళ్ళని మాత్రం అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం మేము. ఇప్పుడు వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. ఇప్పుడు ఇంకా దాడి చేసిన వారిని ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేయలేదు మీరు.